కొంపల్లి సైడ్ శామర్పే సైడు రెండు రోడ్ల కింద రక్షణ శాఖ సంబంధించిన భూములు కంటోన్మెంట్ భూములు వారికి అప్పచెప్పడం జరిగింది ఇవాళ డిఫెన్స్ సంబంధించినటువంటి భూముల బదులుగా రాష్ట్ర ప్రభుత్వం డిఫెన్స్ సంబంధించిన భూములని హ్యాండ్ ఓవర్ చేసింది కానీ కంటోన్మెంట్ భూములకు సంబంధించి మేము అడిన్నాం నాకు డబ్బులు రూపంలో చెల్లించమంటే చెల్లించామంటే కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారు వారు అంగీకరిస్తే రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ భూములకు సంబంధించిన డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం జమ చేసింది కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారికి నేనుగా నేను మా పెద్దలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి గారు ఇద్దరికిద్దరం కంటోన్మెంట్ చాలా బ్యాక్వర్డ్లో ఉంది కంటోన్మెంట్ రావాల్సిన డబ్బులు ఎక్కడి నుంచి రావట్లేదు అది దయనీయమైన పరిస్థితులు ఉందని చెప్పి పదే పదే అప్పీల్ చేస్తే రిక్వెస్ట్ చేస్తే ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఏ సెంట్రల్ పూల్కి అయితే పోతాయో ఏ రక్షణ శాఖకైతే జమ అవుతాయో ఆ జమ కంటోన్మెంట్ చేయించగలిగడం ఇవాళ కంటోన్మెంట్ భూములు పోవడం ద్వారా వచ్చిన మూడు వందల మూడు కోట్ల రూపాయలు కంటోన్మెంట్లో అనాదిగా అనేక సంవత్సరాలుగా వర్షాలు బాగా పడ్డప్పుడు మొత్తం మునిగిపోయేటువంటి కాలనీలు కానీ ఇవాళ కంటోన్మెంట్ లో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సివరేజ్ లైన్ లేక మొత్తం పొంగి పండుతున్నటువంటి కంపు గాని ఇవాళ ఎన్నో సంవత్సరానికి చేసినటువంటి వాటర్ లైన్లు గాని అదేవిధంగా కంటోన్మెంట్ లో కొంత ఇబ్బందికరమైనటువంటి బ్లాక్ స్పాట్స్ ఏవైతున్నాయో పదే పదే నిలడం పదే పదే డ్రైవర్ పొంగడం పదే పదే స్మెల్ రావడం పదే పదే తాగే నీళ్ళ పైప్ లైన్లు డీక్ అవ్వడం ఈ సమస్య అవుతుందో ఇవన్నీ అడ్రస్ చేయాలని చెప్పి ఇవన్నీ అడ్రస్ చేయాలని చెప్పి సైంటిఫిక్ గా ఉండాలని చెప్పి రెండు వేల యాభై ఒక్క వరకు ఇవాళ జనాభా నాలుగున్నర లక్షలు ఉండొచ్చు ఐదు లక్షలు ఉండొచ్చు రెండు వేల యాభై ఒకటి వరకు పది లక్షల జనాభా అయినా పది లక్షల జనాభా అయినా దానికి అనుగుణంగా తాగే నీళ్ళ పైపులను అప్గ్రేడ్ చే అప్గ్రేడ్ చేసుకోవాలి అదేవిధంగా ఇప్పుడు వేసేటువంటి సివరేజ్ లైన్స్ అన్ని కూడా ఆ పది పదిహేను లక్షల పాపులేషన్ కోసం డిజైన్ చేసుకోవాలి అదేవిధంగా స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కూడా ఎక్కడెక్కడైతే మనకు లింక్ మిస్ అయిందో అది కూడా చేసుకోవాలి అన్నిటికంటే ముఖ్యంగా ఈ కంటోన్మెంట్ కంటోన్మెంట్ కిందనే ఉండదు కంటోన్మెంట్ కు వచ్చే నీళ్ళన్ని కూడా జిహెచ్ఎంసి నుంచి వస్తుంటాయి అలవాళ్ళ నుంచి కావచ్చు లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటాయి కాబట్టి జిహెచ్ఎంసి కోఆర్డినేట్ చేసుకొని మీరు వదిలిపెడుతున్నటువంటి ఆ డ్రైనేజ్ లైన్ కానీ మీరు వదిలిపెడుతున్నటువంటి ఆ స్టామ్ వాటర్ కానీ ఇవాళ ఇక్కడికి ఇక్కడి నుంచి పోవాలంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా డిజైన్ చేయాల్సి కాబట్టి కోఆర్డినేషన్ విత్ జిహెచ్ఎంసి కోఆర్డినేషన్ విత్ హెచ్ఎండబ్ల్యూఏ ఈ రెండు డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేట్ చేసుకొని శాశ్వతంగా ఎన్నడూ జరగని పద్ధతిలో కంటోన్మెంట్ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టేది ఎప్పుడు లేదు ఇది ఫస్ట్ టైం జరుగుతూ ఉంది కాబట్టి ఇంత పెద్ద డబ్బు ఖర్చు పెట్టినప్పుడు కంటోన్మెంట్ ఒక సుందరమైన నందనవనంగా ఒక గొప్ప ప్రాంతంగా ఆదర్శవంతమైన ప్రాంతంగా ఉండాలి చెత్త లేని మురుకు నీళ్ళు లేని తాగే నీళ్ళ సమస్య లేని వరదలు లేని ముప్పు గురికాని ప్రాంతాలుగా ఉండాలనేటువంటిది వారికి చెప్పినాం కాబట్టి ఆ పద్ధతిలో కోఆర్డినేట్ చేసుకొని చేస్తూ ఉన్నారు అదేవిధంగా పని మొదలు పెడితే ఆరు నెలలు ఏడాది రెండు సంవత్సరాలు కాకుండా పని మొదలు పెట్టేటప్పుడే అన్ని రకాలు చూసుకొని కెపాసిటీ ఉన్న వాళ్ళకు క్వాలిటీ ఇన్సూర్ చేసుకొని ఇన్ టైంలో టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకొని చేయాలని కూడా మేము చెప్పడం జరిగింది అదేవిధంగా కంటోన్మెంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇవాళ బస్తీలు ఉన్నాయి గుడిసెలు ఉన్నాయి అలాంటి వాళ్ళకి తొంభై తొంభై సంవత్సరాలు లీజ్ అయిపోయింది వాళ్ళు సమస్య కూడా నేను త్వరలోనే దాన్ని పరిష్కరిస్తా అని చెప్పి చెప్పడం చెప్పడం కంటోన్మెంట్ కంటోన్మెంట్ ఏరియాలో మా బోర్డు మెంబర్ గారు కానీ మాకు కొంత సంబంధం ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ అదేవిధంగా ఈ ప్రజలతో ప్రజలతో బస్తీ వాసులతో ఇంటరాక్ట్ అయ్యి ఇంకా ఇలాంటి సమస్యలలో కూడా ఆ తక్షణం చేయాల్సిన సమస్యలు కూడా ఈ డబ్బుతో అడ్డస్ట్ చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం